జై తెలంగాణ. 2 లక్షల రుణమాఫీని వెంటనే, ఎటువంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీని వెంటనే, ఎటువంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీని వెంటనే. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, అన్నదాత బతుకులతో చెలగాటమా, అన్నదాత బతుకులతో చెలగాటమా? రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. వరికి 500 రూపాయల బోనస్ వెంటనే, వెంటనే. సిగ్గు సిగ్గు అన్నదాత బతుకులతో చెలగాటమా, సిగ్గు సిగ్గు అన్నం పెట్టే రైతుల బతుకులతో చెలగాటమా?
జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత,
జై కిసాన్, జై కిసాన్. వర్ధిల్లాలి. రాజ్యం లేదు, రాజ్యం లేదు, రాజ్యం లేదు.
రైతు లేనిదే రైతు లేనిదే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ వెంటనే.
చెప్పండి. ప్రియమైన మిత్రులారా, రైతు సోదరులారా, దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో 6 గ్యారంటీలతో పాటు అట్లాగే రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా అంటే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఈ ఏదైతే రుణమాఫీ 2 లక్షలు ఒకేసారి అమలు చేస్తామని చెప్పిర్రో చాలామందికి ఇప్పటికీ రాలేదు. దాదాపు బ్యాంకుల చుట్టూ కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ, వ్యవసాయ అధికారుల చుట్టూ కానీ తిరిగి తిరిగి వేసారిపోతున్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయకపోతే చాలా ఆందోళన, అతిపెద్ద ఆందోళన జరగబోతుంది. ఎందుకంటే గతంలో రైతులు కూడా 24 తారీఖు నాడు ఆర్మూర్లో పెద్ద ఎత్తున దిగొచ్చి ఆందోళన చేయడం జరిగింది. ఆ కార్యాచరణ కమిటీ ఏం పిలిపించిందంటే ఒక 15 రోజుల తర్వాత మనం ఆలోచించి మరి ఈ రైతు రుణమాఫీ కోసం మనం మరో ఉద్యమం చెయ్యక తప్పదు అని చెప్పేసి ఇలా అన్ని మండలాల ముందు ఈ రైతు రుణమాఫీ వెంటనే చేయాలని చెప్పేసి మరి ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం రైతులను అతి గోసపెట్టకుండా, మరి రైతులు లేనిది రాజ్యం లేదని చెప్తున్నారు, రైతే అన్నదాత అంటున్నారు. కానీ రైతు వెన్నుముక వీర్చేటట్టు విధానాలు ప్రవేశపెడుతున్నారు. కాబట్టి వెంటనే ఈ రుణమాఫీ చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి.
అనుకున్నాము. కేసీఆర్ కన్నా చాలా మంచి వాళ్ళు అనుకొని మీకు అందరము మేము రైతులందరం కలిసి ఓట్లు వేసినాం. మేము ఏ పార్టీ అయినా కాకుండా ఒక రైతు లెక్క మాట్లాడుతున్నా. ఇప్పుడు బ్యాంకు పోతే చాలా బాధాకరంగా ఉన్నది. మీ పెట్టిన డిపార్ట్మెంట్ ఏ వాళ్ళ దగ్గరికి పోతే మీరు కట్టలేరు, మాఫీ కాలే అని చెప్పిండు. అదే వైఎస్ గారు ఉన్నప్పుడు ఎవరైతే లోన్ కట్టిన అందరికీ పూర్తిగా మాఫీ చేసిండు మీ గవర్నమెంట్లో. అప్పుడున్న గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర ఉన్న గవర్నమెంట్లో. ఇప్పుడు మీరు మాత్రం చెప్పడం బాగా చెప్పారు. ప్రతి దేవుడి మీద ఒట్టేసి ప్రతి ఒక్కరికి మీకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మా గ్రామం సిహెచ్ కొండూరు. మా గ్రామంలో 70% మందికి రాలేవు, కేవలం 25 మందికి 25% వచ్చినాయి. దయచేసి మీరు తక్షణమే మీ రైతులందరికీ రుణమాఫీ చేయాలి. గొప్పగా ఏం చెప్పిందంటే ఈ మీరు రాజకీయంగా ఏం చెప్తారో తెలియదు, కానీ TRS government, BJP government plus Congress government మీరు చెప్పుకోవడానికి మాత్రమే రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ప్రజల్ని మోసం చేసి చాలా మందికి మోసం చేసిండ్రు. మేము ఏ వాళ్ళ దగ్గరికి ఏ వాళ్ళ తిరిగితే వాళ్ళు పైనుంచి రాంది మేమేం చేస్తాం బాబు అని చెప్తున్నారు. బ్యాంకులకు పోతే బ్యాంకులో అప్లికేషన్ పెట్టమంటారు, బ్యాంకులో పెడితే మేమేం చేయాలి వాళ్ళు అంటున్నారు. దయచేసి ఇదే విధంగా చేస్తే ఏకంగా ప్రతి ఒక్క రైతు వచ్చి ప్రభుత్వాన్ని కూడా ఒకటి పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు తొందరగా మీరు రైతుల గోసపోకుండా ఏదో ఆచిమూచి తప్పకుండా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆగస్టు 15 లోపల కొందరికి మాత్రం చేసేసి మొత్తం చేసేసి అని చెప్తున్నారు. అది చాలా తప్పు. ఒకసారి విలేజ్లకు వచ్చి మీరు గ్రామ గ్రామానికి అధికారం పంపించి చూడండి, 70% మందికి రాలేవు, కేవలం 20% మందికి వచ్చినాయి. ముఖ్యమంత్రి గారికి మీకు దండం పెట్టి చెప్తున్నాం, తక్షణమే ఈ రుణమాఫీ చేయాలి, లేకపోతే చాలా ఉధృతం అవుతుంది. ప్రతి గ్రామం నుంచి 70% వస్తే మీరు భూస్థాపితం అయిపోతారు. జాగ్రత్త, ఒక రైతుగా నేను తెలియజేస్తున్నాను.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక రైతుగా 2 లక్షల రుణమాఫీ మీరు షరతులు లేకుండా డిసెంబర్ 9 తారీఖు తర్వాత ఇస్తామన్నారు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి ఆగస్టు 15 తారీఖు అన్నారు. సరే, ఈ రోజు వరకు 70% రుణాలు మాఫీ కాలేదు. ఆధార్ కార్డు తప్పులు అంటున్నారు, రేషన్ కార్డు ఏదో అంటున్నారు. రేషన్ కార్డులు ఏమో ఫస్ట్ కుటుంబ నిర్ధారణ కోసం అన్నారు. ఈ రోజు వచ్చే వరకు మళ్ళీ రేషన్ కార్డు ఉన్నోళ్ళకి వచ్చినాయి. రేషన్ కార్డు లేని రైతులు చిన్న రైతులు ఉన్నారు. సరే, వాళ్ళందరి గోస బాగా అత్యుత్తమంగా ఉన్నది. కాబట్టి వెంటనే 2 లక్షల రుణమాఫీ మీరు షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. ప్రతి దేవుడి మీద మీరు ఒట్టే చెప్పిరండి ఎంపీ ఎలక్షన్ లో. సరే, పార్టీ ఏదైనా సరే మీరు తెలంగాణ ముఖ్యమంత్రి ఈ రోజు రైతుల గోస చూడండి. ఒకటి, రెండోది రైతు భరోసా 7,000 ఇస్తామన్నారు. ఇంకో 20 రోజులలో ఈ ఖరీఫ్ సీజన్ ముగుస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి గారు మా రైతుల బాధ కొద్దిగా గమనించండి.
ఆర్మూర్ డివిజన్
ఒక్క 5 నిమిషాలు.
ఆర్మూర్ డివిజన్ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా నేడు ప్రతి మండలాలలో రైతుల ఆధ్వర్యంలో రైతు ధర్నా అండ్ మెమోరాండం ఇచ్చుటకు పిలుపునిచ్చిన ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా నేడు ఈరోజు రైతులను చేస్తున్న అన్యాయం గురించి మేము రైతులం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాం. మీరు అప్పుడు ఎలక్షన్లలో ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఇప్పుడు పెడుతున్న ఆంక్షలు ఏంటి? అప్పుడు ప్రతి కుటుంబానికి 2 లక్షలు ఇస్తామన్నారు. రుణమాఫీ ప్రతి కుటుంబం 2 లక్షలు ఇస్తాం, వాడు సన్నాసిగాడు చేయలేడు, వీడు సన్నాసిగాడు చేయలేడు అని మాట్లాడినాం. ఇప్పుడు సన్నాసివా, బ్రోకర్వా, బుడ్డర్ఖానువా, ఏమైతున్నావో నువ్వే ఆలోచించుకోవాలని రేవంత్ రెడ్డికి అడుగుతా ఉన్నాం. ఈరోజు నువ్వు ప్రతి కుటుంబానికి 2 లక్షలు ఇస్తానన్నావు, ప్రతి కుటుంబానికి ఆంక్షలు లేకుండా 2 లక్షలు తక్షణమే మా విడుదల చేయాలా, తక్షణమే అమలు చేయాలని మేము ఈ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఆర్మూర్ రైతులంటే ఆదర్శవంతమైన రైతులు. ఆర్మూర్ డివిజన్ రైతులందరం కలిసి నీ ప్రగతి భవన్ ముట్టడించే రోజులు కూడా అతి తొందరలో ఉన్నాయి. ఇంతలో నీవు మేము 15 రోజులు, మేము ఇప్పటికి 15 రోజులు నీకు సమయం ఇచ్చాం. అయినా మీరు వినకపోవడం వల్ల ఈ రోజు మండలాల వారిలో నిరసన దీక్షలు చేస్తా ఉన్నాం. అదే విధంగా మళ్ళీ కార్యాచరణ మళ్ళీ మీరు దీనికి కూడా స్పందించకపోతే మేము మళ్ళీ కార్యాచరణ ప్రణాళికను పెంపొందించుకొని నీ ప్రగతి భవన్ ముట్టడించడానికి కూడా వెనుకాడబోమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నీవు ఇకనైనా కళ్ళు తెరిచి రుణమాఫీ మరియు రైతు భరోసా, నేను 5,000 ఇస్తున్నాడు ఆ సన్నాసి, నేను 7,000 ఇస్తా, 15,000 ఇస్తా అని చెప్పిన ఓ సన్నాసి, నీకేమైంది ఈ రోగం? ఆ కుర్చీ మీద కూర్చుండగానే నీకు కూడా ఒక సన్నాసి బుద్ధి పుట్టిందా? నువ్వు కూడా ఒక సన్నాసి అయినవా, దుర్మార్గుడు అయినవా అని మేము ఈ విధంగా హెచ్చరిస్తూ మాకు తక్షణమే రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ముగిస్తా ఉన్నాం. జై భీమ్, జై తెలంగాణ.
రైతులే అన్నలే దేశానికి.
ఈరోజు ప్రభుత్వం చేసినటువంటి అరాచకానికి, ప్రభుత్వం చేసినటువంటి మోసానికి నిరసనగా ఆర్మూర్ డివిజన్ రైతు జేఏసీ ఆధ్వర్యంలో ఆర్మూర్ డివిజన్ మొత్తం పరిధిలోని అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం, రైతు రుణమాఫీ ఏదైతే మాటిచ్చి ఎన్నికల్లో 2 లక్షలకు ఎటువంటి ఆంక్షలు లేకుండా చేస్తానని మాటిచ్చి ఈరోజు మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని వైఖరికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ గురించి చెప్పాలంటే రామాయణం రాయాలంటే మహాభారతం అన్నట్లుంది. ఎందుకంటే ఎన్ని అబద్ధాలు, ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, రైతులని ఒక బిచ్చాలలాగా రోడ్ల పంట నింపుతా ఉన్నావు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒకసారి గుర్తుంచుకో, రైతు అనేవాడు తను కవ్వొత్తిలాగా కాలిపోతూ వేరే వాళ్ళకి వెలుగునిస్తా ఉన్నాడు. ఈరోజు రైతు అప్పుల పాలై ఇబ్బందులు వాడి బ్యాంకులలో అప్పులు కట్టకపోతే వాళ్ళ ఆస్తులు తనఖా పెట్టి భూములు అమ్ముకుంటా ఉన్నాడు. అవసరమైతే అప్పులు తీరకపోతే పురుగుల మందులు తాగి ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నాడు. కానీ ఎవరిని నిందించట్లేదు. అటువంటి రైతు వ్యవసాయాన్ని మానకుండా ఎన్ని అప్పులైనా తన ఆస్తులు అమ్ముడు అయినా దేశానికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో వ్యవసాయం చేస్తూ ఎవరిపైన కల్మషం లేని ఒకే ఒక్క వ్యక్తి రైతు. అటువంటి రైతుని రోడ్డు మీదకి ఎక్కించినావు. ఈరోజు రోడ్ల మీద కూర్చున్నా పెడతా ఉన్నావు. బ్యాంకుల దగ్గరకు పోతే మాకు తెలియదు అంటారు, అధికారుల దగ్గరకు పోతే మేమేం చేయాలా, మాకేం సంబంధం లేదు, మీరు ఏ రాసిస్తారో అది రాసిరు అంటున్నారు. ఎవరి దగ్గర కత్తి లేదు, నీ నెత్తి లేదు అన్నట్లున్నది. నిజంగా ఒక ప్రభుత్వం అంటే ఈరోజు జాతీయ స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం అంటే జాతీయ నాయకులందరినీ చూసి నవ్వుకుంటా ఉన్నారు. బుడ్డర్ఖాన్ పాలన, గుంపు మోసి పాలన. సిగ్గుందా రేవంత్ రెడ్డి? నేను అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రం 15,000 కోట్ల మిగులు బడ్జెట్తో ఉంటే అబద్ధాలు చెప్పి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో హైదరాబాద్ పరువుని, దేశం పరువుని, రాష్ట్రం పరువుని తీస్తా ఉన్నావు. నీకు చేత కాకపోతే దిగిపో, లేదంటే ఎన్నికల్లో మాట ఇచ్చినట్టు రుణమాఫీ 2 లక్షలు ఎటువంటి ఆంక్షలు లేకుండా చేయి, 500 రూపాయల బోనస్ ప్రకటించు. అదేవిధంగా ఒక పంట అయిపోయింది, ఇంకొక పంట వస్తుంది, ఇప్పటికి కూడా రైతు బంధు వేయాలి. అంచానకు ఐదుగురికి ఇచ్చి ఇచ్చినా ఇచ్చినా అని సంకలు గుద్దుకుంటున్నావు. కొద్దిగా బుద్ధి ఉందా నీకు రేవంత్ రెడ్డి? ఆ రోజు నీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను రుణాలు 42,000 కోట్లు ఉన్నాయి, 42,000 కోట్లు మాఫీ చేస్తాను. తర్వాత క్యాబినెట్ మీటింగ్ పెట్టి 26,000 కోట్ల యాక్టివ్ అకౌంట్లు ఉన్నాయి, అది మాఫీ చేస్తాను. మళ్ళా ఏం చెప్తాడు మీ ఉప ముఖ్యమంత్రి? 18,000 కోట్లు ఆల్రెడీ ఇచ్చినాం, 17,500 కోట్లు అని చెప్పినావు. కానీ తీరా చూస్తే కేవలం 7,500 కోట్లు మాత్రమే రైతుల అకౌంట్లో పడ్డాయి. మిగిలిన వాళ్ళందరూ అడిగోస పెడతా ఉన్నావు, వాళ్ళ అడ్డీలు పెరుగుతూ ఉన్నాయి. ఈ 9 నెలల అడ్డీ ఎవరు కడతాడు? ఎవరు కట్టాలా? రైతులని ఏం తెలియదు వీళ్ళకు, వీళ్ళు పిచ్చోళ్ళు, ఇంకా పిచ్చోళ్ళు అని చేద్దాం అనుకుంటున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతులతో పెట్టుకున్నావు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ఎక్కడ బాగుపడదు, నువ్వు కూడా పుట్టగతులు లేకుండా పోతావు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ నీకు 24వ తారీఖు వరకు ఒకవేళ రుణమాఫీ చేయకపోతే ఆర్మూర్ డివిజన్ మొత్తం రోడ్డు మీద ఎక్కుతాం, నీ జాతీయ రహదారులు దిగ్బంధిస్తాం, అవసరమైతే నీ ఇంటిని కూడా ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతు లేనిదే, రైతులే మాఫీని వెంటనే, ఏకకాల రుణమాఫీని వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. 500 బోనస్ ను వెంటనే, 500 రూపాయల బోనస్ ను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఏకకాలంలో రుణమాఫీని వెంటనే, ఏకకాలంలో రుణమాఫీని వెంటనే.